అయ్యి బాబాయ్, సూట్ కేసు ఎంత బరువు ఉందో, దీన్ని ఎలా మోసుకొచ్చేసామో India నుంచి ఉగాండా దాకా. నా బుర్రబద్దలు కొట్టి తీసుకెళ్ళిపోతారు ఎటు ఇప్పుడు. ఈ పిల్లకి షేక్ అయిపోవడం. అందరికీ నమస్కారం అండి, బాగున్నారండి? నేనండి Africa లో మీ Andhra Aadapaduchuni. నేను రాయలసీమ, తెలంగాణ, కేరళ, కర్ణాటక, ఆంధ్ర ఇవన్నీ తిరిగి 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 ఇంకా ఆఫ్రికాకైతే ప్రయాణం అయిపోతున్నానండి. ఈరోజు నేను విజయవాడలో బస్సులో స్టార్ట్ అయ్యి హైదరాబాద్కి అయితే రీచ్ అవుతున్నానండి. నేను అంటే నేను ఒక్కదాన్నే ఉగాండాకి ట్రావెల్ అవ్వట్లేదండి, నాతో పాటు ఇంకా బోలు మంది బోలు మంది అంటే ఉగాండాకి వస్తున్నారు. అవన్నీ వీడియోలో చూసేసేయండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చీమల పొట్టలోంచి బిలబిలమని చీమలు వచ్చినట్టుగా వీళ్ళు చూసారా? నా వెనకాల ఒకళ్ళు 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 ఎంతమంది వచ్చేస్తున్నారు. ఏంటి మాకు సెండ్ అవ్వడానికి ఎంతమంది వస్తున్నారని చూస్తున్నారా? అవునండి, చాలా మంది వచ్చారు. మమ్మల్ని ఫ్లైట్ ఎక్కించడానికి ఇంకో ఫ్లైట్ వేసుకుని జనం వచ్చినంతమంది వచ్చేసారు ఏకంగాను. అయితే ఇప్పుడు నాతో పాటుగా ఉగాండాకి మా అక్క, తర్వాత మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్, అతని పేరు తేజ, వీళ్ళు కూడా నాతో పాటు ఉగాండాకి వస్తున్నారు. సో మేము ముగ్గురం ప్రయాణిస్తుంటే మమ్మల్ని దింపడానికి ముప్పై మంది వచ్చినట్టుగా వచ్చారు. చూసారండి.
హాయ్ ఫ్రెండ్స్, తేజ గారు బయటికి వెళ్తున్నారు ఫ్రెండ్స్, ఎక్కిస్తాను కొంచెం.
ఈ అబ్బాయి తర్వాత మా అక్క నాతో పాటు కూడా ఎందుకు ఉగాండాకి వస్తున్నారు, ఇవన్నీ నేను నెక్స్ట్ వచ్చే వీడియోస్లో చెప్తానండి. కానీ ఇప్పుడు మాత్రం అసలుకి ఎయిర్పోర్ట్ అంతా మొత్తం మేమే ఉన్నట్టుగా ఉన్నాం, ఏకంగా అంతమంది ఉన్నారు. ఉన్న ఊరిని అమ్మా నాన్నల్ని వదిలిపెట్టి వెళ్తున్నప్పుడు అసలు ఆ మూమెంట్ అయితే మాత్రం అందరిలో కళ్ళలోంచి నీళ్ళు వచ్చేసినాయండి. కానీ తప్పదు, ఎవరికైనా సరే లైఫ్లో కొన్ని కావాలి అంటే కొన్ని వదులుకోవాలి కదండి. ఇక్కడ కూడా జరిగేదంతే. మొత్తానికి ఏదైనప్పటికీ ఇంతమంది వచ్చి మాకు సెండ్ ఆఫ్ ఇవ్వడము మాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. మొత్తానికి మా జర్నీ అయితే ఇంకా స్టార్ట్ అయిపోయింది. వచ్చిన వాళ్ళందరూ ఎంత హుషారుగా వచ్చారో పాపం, వెనక్కి అంత ఉసురుమంటూ వెళ్ళారు. అది మాకు చాలా అయితే చాలా బాధ అనిపించింది. ఇంకా కాసేపు అలా బాధపడ్డాము. కాసేపటికి అలా అలా మా ఫ్లైట్ అలా గాల్లో తేలేటప్పటికి ఇంకా కొంచెం మా మనసులు కూడా తేలికపడినట్టుగా అయ్యాయి. ఇంకా మేము ఉగాండాకి రీచ్ అయ్యాక ఎలా ఉంటుంది ఏంటి అని చాలా యాంగ్జైటీతో అక్క మరియు తేజ ఇద్దరు ఉన్నారు. ఇంకా సరే కొత్త ఆశలతోటి కొత్త ప్రయాణం మొదలెట్టారు వాళ్ళిద్దరు కూడాను. సో ఇంకైతే మా చాలా కంఫర్టబుల్గా మా జర్నీ అయితే అయిపోయిందండి. మొత్తానికి ఇంకా ఆ ఉగాండాలో సేఫ్గా అయితే ల్యాండ్ అయిపోయాము.
యాక్చువల్గా నాకైతే విండో సీట్ వచ్చింది, కానీ నేను ఎప్పుడూ ఎక్కువగానే ట్రావెల్ చేస్తాను కదా అని చెప్పేసి అని ఈసారి నేను తేజాకైతే నా ప్లేస్ ఇచ్చేసాను. సో నా విండో సీట్ని తను ఆక్యుపై చేసేసాడు. కాకపోతే ఏంట్లే కానీ బాగా వీడియోస్ అయితే ఇక చక్కగా తీసాడు తనైతేను. ఎంతైనా పిల్లలు కదండి, వాళ్ళ టాలెంటే టాలెంట్. మొత్తానికి ఇండియాలో ఎన్నో మెమరీస్ మూట కట్టుకుని ఉగాండా మా ఇంటికైతే వచ్చేసాము. హ్యాపీగా అనుకున్నవన్నీ అనుకున్నట్టుగా అయిపోయింది. పెళ్ళిళ్ళు, గుళ్ళు, గోపురాలు, చుట్టాలకి వెళ్ళాలి, ఫ్రెండ్స్ని కలవడాలు, ఇలా ఒక్కటేంటి అన్నీ అయిపోయాయి. కానీ ఉగాండాకు వచ్చాక మాకు ఎటు డౌట్ వస్తుందన్నమాట, అన్ని సామాన్లు తెచ్చుకున్నానా అనుకున్నవన్నీ లేదా అని. నాకైతే ఎందుకంటే అసలు అంతా అంతా బిజీ బిజీ ఉన్న కొన్ని రోజులు ప్రోగ్రాంలు అయితే ఇన్ని. సో ఏంటంటే ఆ షెడ్యూల్లో కొనుక్కున్నవి అనుకున్నవి అన్నీ పెట్టాను లేదా అని తెలియదు. అందుకని ఈ రోజైతే సూట్ కేసు ఓపెన్ చేసి అసలు అన్నీ వచ్చలేదో అని చూస్తున్నాను. వన్ టూ త్రీ ఓపెన్ చేస్తున్నాను. ఏమండి అన్నీ వచ్చినాయి అంటారా? చూద్దాం అబ్బా, మన లెక్క ఈ పిల్లో పెడదాము సపోర్ట్కి సూట్ కేసుకి. యాక్చువల్గా నాకు వచ్చిన లగేజ్లో ఒక సూట్ కేసు అంతా మొత్తం కొత్త బట్టలు అవి తెచ్చుకున్నాను. ఇందులో ఏంటంటే తినేవి అవి మ్యాక్సిమం అంటే ఆవకాయలు అని ఇలాంటి పచ్చళ్ళు ఇలాంటివన్నీ ఇందులో పెట్టుకున్నాను. ఒకసారి చూద్దాం బా ఏం వచ్చినాయో. ఈ వీటికి కొంచెం కవరింగ్ కింద ఏంటంటే పైన ఒక బెడ్షీట్ పెట్టాను, కూడా పక్కన పెట్టేద్దాం. చట్నీ పెట్టినట్టుగానే ఉన్నాయి. యాక్చువల్గా ఏంటంటే ఫ్లై లగేజ్ వేసే వాళ్ళు ఇసిరి పడేస్తారు సూట్ కేసులు, అన్ని ఇలా డిస్టర్బ్ అయిపోతాయి. అందుకని పైన బెడ్షీట్ వేసి కవర్ చేశాను. ఈ నెక్లెస్ కొనుక్కున్నాను, నాకు ఏంటో ఇది అక్కడ చూడంగానే షాప్లో నచ్చేసింది, ప్లాటినంలో ఉంది. యాక్చువల్గా ఏంటంటే Africa లో గోల్డ్ అది యూజ్ చెయ్యం, భయం. ఇక్కడ ఫోన్లు ఒకటి గోల్డ్ ఒకటి చూస్తే కొట్టేస్తారు, అంటే దొంగతనం చేస్తారు, మనల్ని కొట్టేసి దొంగతనం చేస్తారు. కానీ ఇది కూడా చూడటానికి ఏ ప్లాటినం అనుకుని వెండి అనుకుని ఇప్పుడు నా బుర్రబద్దలు కూడా తీసుకెళ్ళిపోతారు ఎటు ఇప్పుడు. ఇలాంటివి చేసుకుని కూడా భయమే మాకు ఇక్కడ. సో ఇవన్నీ జ్యువెలరీకి సంబంధించి అంటే రోల్డ్ గోల్డ్ ఇవన్నీ ఇమిటేషన్ జ్యువెలరీ అయితే ఇందులో పెట్టేసుకున్నాను. యాక్చువల్గా బాక్సులతో వచ్చాయి, ఇంకా బాక్సులు అన్నీ తీసేసి నేను ఇలా డబ్బాలో వేసి తెచ్చుకున్నాను. ఇది ఓపెన్ చేద్దాం అసలు నేను. అయ్యా, దీనిలో అన్ని కాఫీ పౌడర్లు ఇవి. తర్వాత ఇవన్నీ కూడా పచ్చళ్ళే, కూరగాయలు అన్నీ కూడా. మనకి ఎంత ఇక్కడ రెస్టారెంట్కి వెళ్ళినా సూపర్ మార్కెట్కి వెళ్ళి పచ్చళ్ళు అవి కొనుక్కున్నా, మన ఇళ్లలో వాళ్ళు పెట్టించిన ఆ పచ్చళ్ళు తింటేనే హాయిగా ఉంటుంది. అందుకని కంపల్సరీగా నేను India నుంచి ఎప్పుడు వచ్చినా సరే కొంచెం పచ్చళ్ళు అవి అయితే ఖచ్చితంగా తెచ్చుకుంటాను. సో ఇలా పచ్చళ్ళు తెచ్చుకున్నాను. తర్వాత అసలు ఆఫ్రికా కాఫీకి పెట్టిన పేరు, కానీ నేను కాఫీ పౌడర్ India నుంచి తెచ్చుకుంటాను. అసలు ఇక్కడ వాళ్ళందరూ ఇండియాకి తీసుకెళ్తారు కాఫీ పౌడరు. నేనేంటంటే ఈ ఆ India నుంచి కాఫీ పౌడర్ తెచ్చుకుంటాను. ఎందుకని ఈ ఈ కాఫీ పొడితో కాఫీ పెట్టుకుని తాగితేనే కానీ నాకు రోజు తెల్లారదు నాకు, ఇంకా నాకు ఏదోలా ఉంటుంది అనమాట. అందుకని సో అందుకని ఇది మొత్తం ఒక సంవత్సరానికి సరిపడా కాఫీ పౌడర్లు అయితే తెచ్చేసుకుంటాను. మళ్ళీ ఈ సంవత్సరంలో ఎవరో ఒకళ్ళు వెళ్ళడం రావడం జరుగుతుంది కాబట్టి మళ్ళీ అప్పుడు తెప్పించుకుంటాను. ఇవేంటివి ఈ పిల్లకి షేకాయ పౌడర్లు, మళ్ళీని షేకాయ పౌడర్లు తెచ్చుకున్నాను. ఎక్కడ ఏదో ఏంటది అటవీ శాఖ సంబంధించినవేవో అంటే ఆ ప్రొడక్ట్స్ ఏవో అమ్ముతున్నారు. ఇలాంటివి ఏవో కొన్ని, ఇవి ఒకటి హెన్నా ఒకటి తెచ్చుకున్నాను. మొన్న భారీ భారీ జుట్టుకి మళ్ళీ ఇవి ఒకటి. ఇవి లాస్ట్ మినిట్లో అమ్మ ఇచ్చింది, ఇంకా ప్యాకింగ్ కూడా అవ్వలేదు, డబ్బాలో పెట్టాను చాలా. ఇవి ఏంటనుకుంటున్నారు తెలుసా? మీలో ఎంతమంది తెలిసివి? మినపొడియాలండి, అదే పొట్టుడియాలు అంటారు, చిట్టుడియాలు అంటారు. మరి మీ ఊర్లో ఏం పిలుస్తారో నాకైతే తెలీదు. మినప్పప్పు పొట్టుతో చేస్తారనమాట. అవిను మజ్జిగ మిరపకాయలు, చల్ల మిరపకాయలు అంటాం కదా, అవి అనమాట. లాస్ట్ మినిట్లో ఇంక ఇందులో వేసేసి తెచ్చేసుకున్నాను, ప్యాకింగ్ అవ్వలేదని అవి ఒకటి తెచ్చుకున్నాను. ఇంక ఇక్కడ మాకు బియ్యం రవ్వ దొరకదు. ఈ బియ్యం రవ్వ ఒకటి నేను ఖచ్చితంగా తెచ్చుకుంటాను. ఖచ్చితంగా ఒక మూడు నాలుగు కేజీలన్నా తెచ్చుకుంటాను. ఇది ఇది హాఫ్ కిలో ప్యాకెట్. సో ఒక ఆరేడు ప్యాకెట్లు ఏమో ఉంటాయి, దగ్గర దగ్గర పది దాకా ఉంటాయి. నాలుగైదు కేజీలు అని చెప్పి అనుకుంటాను. ఎన్ని వచ్చాయి ఏమో మరి, మొత్తానికి అవైతే తెచ్చుకుంటాను. ఎందుకంటే దీంతో పులుసు ఇప్పుడు పిండి చేస్తారు కదండి, అసలు అది ఇంగు వేసి చేస్తే అద్దరిపోతుంది. ఇది ఇక్కడ మాకు ఉగాండాలో దొరకవు అనమాట ఇవి, అందుకని ఇవి కూడా నేను తెచ్చుకుంటాను. సో ఈ బాక్స్లో మ్యాక్సిమం అయితే నేను కొన్నవి వచ్చేసాయి. నేను ఈసారి కాఫీ ఫిల్టర్ కూడా తెచ్చుకున్నాను, చిన్నది వాడేస్తున్నాను. ఎందుకంటే అప్పుడు ఎప్పుడో తెచ్చుకున్న ఫిల్టర్ పెద్ద అయిపోతున్నది, ఎవరు తాగట్లేదు ఆ ఫిల్టర్ కాఫీ. నా ఒక్కదానికే తెచ్చుకున్నాను చిన్న కాఫీ. ఇవన్నీ ఎక్కడెక్కడ పెట్టేసుకుంటే పోయిద్దేమో కదా. ఇంకో సూట్ కేసు ఉందబ్బా. అయిపోయి సూట్ కేసు ఎంత బరువు ఉందో, దీన్ని ఎలా మోసుకొచ్చేసామో India నుంచి ఉగాండా దాకా. ఇప్పుడు కూడా ఇది మా వారు పెట్టారు దీన్ని, ఆ సూట్ కేసు పక్కన పెట్టి కొద్దిగా జరపడానికి ఆయాసం వస్తుంది ఏకంగాని. దీని నిండానా బట్టలే. దీన్ని తీసారనుకో మా అమ్మాయి వాళ్ళు ఎన్ని తెచ్చుకుంటాం అని చెప్పి అంటారు. అది లెక్క పిల్ల పెడదాం, లేకపోతే ఇరిగిపోయింది ఇది. ఇవన్నీ బట్టలే మొత్తం అన్ని శారీస్, చుడీదార్లు. ఎందుకంటే ఉగాండాలో బట్టలు అయితే చాలా అంటే చాలా బాగుంటాయి, కానీ అన్నీ వెస్ట్రన్ వేర్ దొరుకుతాయి. ఇంకా జీన్స్లు, టీ షర్ట్లు ఇట్లాంటివి అనుకోండి బ్రహ్మాండంగా ఉంటాయి. అంతేగాని ఇలాంటి శారీస్, ఇలా చుడీదార్లు కావాలంటే మాత్రం అస్సలు అంటే అస్సలు దొరకవు. అక్కడక్కడ గుజరాతీ వాళ్ళు అమ్ముతారు.
ఆ కానీ ఏంటంటే అక్కడ సపోజ్ మనకి India లో ఒక వెయ్యి రూపాయలు అట్లా ఉందనుకోండి, ఇక్కడ అదే అదే డ్రెస్ ఇంచుమించు ఒక నాలుగు వేలకి ఐదు వేలకి అమ్ముతారు అనమాట. అంత వేరియేషన్ ఉంటే అస్సలు ఎప్పుడు బట్టలు కొనలేదు. ఇంక ఇవన్నీ కూడా ఇంక బట్టలే, ఏం చూస్తారు కానీ పట్టు చీరలు కొన్ని, ఆ చుడీదార్లు ఇవన్నీ ఉన్నాయి. సో మొత్తానికి నా లగేజ్ లో అనుకున్నవన్నీ అనుకున్నట్టుగానే బట్టలు అయితే వచ్చేసేయాలండి. ముందు ఫస్ట్ అవి పెట్టేసుకున్నాను. నాకల్లా డౌట్ కొట్టింది ఏంటంటే ఆ పికిల్స్ అవి పెట్టానా లేదా అని, అవి కూడా అన్ని వచ్చేసాయి. అదండి అన్బాక్సింగ్ వీడియో. సో మీ అందరికీ నచ్చిందండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు నమస్తే.